హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. నేనైతే ఇక్కడ పెసర బ్యాండ్లతో అయితే పప్పు చేశానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మనకు సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో వీక్లీ వన్స్ పెసరపప్పుతో ఇలా పప్పు కానీ లేదంటే పెసరెట్టు పులగం చేసుకొని తింటే బాడీకి అయితే మంచిగా చలవ ఉంటుందండి. చాలా మంచిది పెసరపప్పు అయితే. ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బాండిలు పెట్టుకొని అందులో పెసరపప్పు అయితే వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పప్పునైతే ఇలా వేగనివ్వాలన్నమాట. కొంతమంది ఇలా పచ్చిదే వేసేస్తుంటారు, పచ్చిది బాగోదండి. పులగం కానీ ఇలా పప్పు కానీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బ్యాళ్ళను ఇలా ఏంపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. బ్యాళ్ళు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెంసేపు ఆరిన తర్వాత కుక్కర్లో బ్యాళ్ళేసి అయితే వేసేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత అందులోనే మీడియం సైజ్ రెండు టమాటాలు, మన కారం తగినంత పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. తర్వాత అందులోనే పసుపు కూడా వేసేసి వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత మనము బ్యాళ్ళు తొందరగా ఉడకాలంటే కొంచెం ఆయిల్ అయితే అందులో వేస్తే బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి. తర్వాత చాలామంది చింతపండు అయితే డైరెక్ట్ వేస్తారండి, అప్పుడు కొంచెం లేట్ అవుతుందన్నమాట బ్యాళ్ళు ఉడికేదానికి. ఇలా ఒక చిన్న గ్లాస్లో కానీ లేదంటే ఒక చిన్న గిన్నెలో కానీ పెడితే చింతపండు అందులో పడకుండా బ్యాళ్ళు కూడా తొందరగా ఉడుకుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ పప్పు కూడా చాలా బాగా ఉడికిపోయింది. తర్వాత అందులో చింతపండు కూడా వేసేసి తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి పప్పు అయితే బాగా ఎనుపుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి ఈ పప్పు చేయడం. మనం కంది బెల్లతో పప్పు ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే ఈ పప్పు కూడా చేయాలండి. పప్పు అయితే ఇప్పుడు బాగా ఎనుపుకున్నాం కదా, ఇంకా పోపు అయితే పెట్టేస్తామండి. పోపు పెట్టడం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు అయితే వేయాలి. తర్వాత వెల్లుల్లిపాయి, మీడియం సైజు ఆనియన్ కూడా వేసేయాలన్నమాట. ఇవి రెండు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేంపుకొని తర్వాత అందులో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఏ కర్రీస్లోకైనా పోపు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీస్. చూడండి, ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో అయితే వేంపుకోవాలన్నమాట వీటిని బాగా. ఇవంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఎని పెట్టుకున్న పప్పును అయితే అందులో వేసేయాలండి. చూడండి, పప్పును అంతా అందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పప్పునైతే మనం తర్వాత ఉడికించుకోవాలన్నమాట. చూడండి, మనకైతే పెసరపప్పు అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి కానీ రైస్కి కానీ బాగుంటుంది. సంగట్లోకి ఇంకా చాలా బాగుంటుందండి. నేను నా కొడుకు అయితే సంగటి తినము, అందుకైతే నేనైతే సంగటి చేయను ఎక్కువ ఇంట్లో. చూడండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.